ఏ కాకా, రామ్ రామ్.
రామ్ రామ్, రామ్ రామ్. ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
అయ్యో, ఇప్పుడు వచ్చింది. పొలం ఎట్లున్నది? ఏం
అరే, పొలం ఏంది కొడుకా, వర్షం పాడుగాని వర్షం పడి, అగో గండ్లు పడ్డాయి బిడ్డ, మొత్తం గండ్లు పడ్డాయి. ఈ గండ్లు పోసడానికి 50,000 అయినా చాలే, 10 గుంటలు కథం అయింది బిడ్డ, ఏం చేయాలి?
ఏ మందు బత్తాలు దొరుకుతున్నాయా?
మందు బత్తాలు దొరుకుతలేవు నాన్న, 15 రోజుల లైన్ బట్టి ఒక్క బత్త దొరుకుతలేదు. నీకు దొరికినాయా?
పెళ్ళాం ముండ పోతే నేను 20 రోజులే తిరుగుడే తిరుగుతున్నా, ఒక్కోడు కూడా ఇస్తలేడు. ఏం చేస్తావు, పరేషాన్. ఇక తిరిగి తిరిగి నేరి పడుతుండే, రోజు బండి పెట్రోల్కి సరిపోతలేను.
నువ్వు 15 రోజులు తిరిగినావు కానీ నేను 20 రోజుల బిడ్డ లైన్లో పెట్టి ఒక్క బత్త దొరుకుతలేదు నిన్న.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు అన్నా దొరికే మందు బత్త.
ఓకే అను. మొన్న చెప్పులు పెట్టొచ్చిన బిడ్డ, ఆడికెళ్ళి బస్ స్టాండ్కి వచ్చినాయి చెప్పులు. ఆ చెప్పులు పెట్టొచ్చిన లైన్ లేదు, బండి లేదు. ఆ బస్ స్టాండ్ ఆడికి లైన్ వచ్చే వరకు అంటే కథ బత్తాలు ఒడిచినాయి. చూసి చూసి 20 రోజుల ఇప్పటికి బత్తాలు లేవు. నిన్న మన నవాబుపేటకు లోడ్ వచ్చింది. ఆ లోడ్ వస్తే వన్ అవర్ ఇంకా నాలుగు ఊళ్ళకి వచ్చింది ఆ లోడు. ఒక్క బత్త దొరకలే బిడ్డ. 14 మందికి తక్కువ పడ్డది.
ఏ, నేను చెప్పులు తువాలాలు పెట్టేసిన కాక.
నీకు
వన్.
రైట్.
ఆ కాక, 4 గంటలకు పోయినా పొద్దుగాల. 4 గంటలకు పోయి లైన్లో పెడితే నాకన్నా ముందు 100 మంది ఉన్నారు.
నువ్వు 4 గంటలకు పోయి లైన్లో పెడితే నీకన్నా 100 మంది ఉన్నారు.
100 మంది ఉన్నారు.
నువ్వు ఎది వరకు లేచిపోయినావు?
పొద్దుగాల 4 గంటల మబ్బున పోయినా.
మబ్బున పోయినావు.
మబ్బున పోయి మళ్ళా ఉండి ఉండి వస్తే ఇగో ఈ టైం. ఇక మళ్ళా ఇగో బుక్కడు తిని మళ్ళా ఊరుకుడే.
మళ్ళా ఊరుకుడే.
అలా మళ్ళా గుర్తుకు మళ్ళా వాళ్ళని వస్తారని చెప్పి తువాల చెప్పులు అన్నీ పెట్టొచ్చిన.
ఓరి, నువ్వు గట్ట చేస్తానవానే? ఆడు గట్ట చేస్తలేడే. మన పేరు వస్తే మన పేరు ఆ మనిషి లేకపోతే ఆడు ఏం చేస్తాడంటే మందు బత్తాలు ఇచ్చేసేవాడు. ఆ పేరు వచ్చిన వాళ్ళే ఇక నేనే అని పోతాడు. ఆయన పేరు ఆ లేనోని కాగితాలు పక్కకు పడితే ఇంక కాగితం ఇచ్చి బత్తాలు తీసుకుంటాడు. ఆడు పోలే వాళ్ళకు మర్యాద ఉన్న వాళ్ళకి ఇస్తాడు, లంజావుడుకు మనకి
నా కట్ట అని చెప్తే బాగున్నదే, ఇటు మందు బత్తాలు తే నా 1,00,000 రూపాయలు ఒకటే చీర ఉందట. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అన్న దసరా చీరలు ఇస్తుండే. ఇప్పుడు 1,00,000 రూపాయలకు ఒక చీర ఉండదట, 5 లక్షలు కావాలంట. మందు బత్తలు తే అన్న, చీరలు తే అన్న. అయితే ఇప్పుడు ఇంటికాడ పెళ్ళాం అంటాంది, నువ్వు అమ్ముడు పోయినా మంచిదే కానీ నాకు చీరలు కావాలంట.
ఇప్పుడు దసరా పండుగ పిల్లగాళ్ళు వస్తారు.
అయితే కాక, చీరలు 1,00,000 రూపాయలకు ఒక చీర ఉన్నాయట, నీకు దండం పెడతా, ఒక 5 లక్షలు కావాలి.
5 లక్షలు, 5 లక్షలు ఏడికెళ్ళి వస్తాయి ఇప్పుడు? 5 లక్షలు పంట అమ్మపోతే, మన్ను అమ్మపోతే 5 లక్షలు కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి?
నువ్వు అమ్ముడు పోయినా మంచిది అంటాంది నా పెళ్ళాం.
అరే, గొడ్ల కాసి బతుకురా బాయ్, గొడ్ల కాసి బతుకు. 5
గొడ్లు కాద్దామన్నా కానీ ఫారెస్ట్ వాళ్ళు ఏమో జంగల్ రానిత్తలేరు.
అరే, రాబోతే ముఠా బాడకావులు.
ఆ గొడ్లు 5 లక్షలు వస్తాయి.
మనకు జంగల్ లేదా? మనకు జంగల్ లేదా? వాళ్ళు రాబి అయిపోయి మొడవా. మనకు జంగల్ లేదా?
వాళ్ళేమో ఏమాట పడతారు. ఈ ఇంటికి పోతేమో తీరం బటన్ ఇచ్చుడు లేదు. ఇక ఈ వార్డ్ నంబర్ అట నా పెండ్లాం. ఆ లీటరు.
మరి నీ పెళ్ళం వార్డ్ నంబరు, నీ భార్యకే నువ్వు చీర కొనకపోతే నలుగురు ఏమంటారు మరి?
ఈ మందు బత్తాలు తెద్దామంటే పైసలు లేవే. ఇప్పుడు మొత్తం పెట్టినా ఇక పొలంకు మొత్తం కాకా, ఒక 5 లక్షలు ఇయ్య కాకా.
మందు బత్తాలు. 5 లక్షలు కాదు, 5 లక్షలు ఇస్తా, మందు బత్తాలు ఇస్తా. జుట్టోలు వెంకటేశ్వర దగ్గర 50 బత్తాలు ఉన్నాయి, యూరియా బత్తాలు. మరి ఐదు కొత్తల మిత్తి అయితే నాకు నిన్న చిట్లేసింది, 5 లక్షలు ఉన్నాయి నా దగ్గర. మరి ఐదు కొత్తల మిత్తి అయితే ఇస్తా.
ఏ తక్కువ లేదా? గరీబోళ్ళు ఉన్నారు చూడరా?
గరీబ్ సరిపోతుంది బాయ్, ఆడ అది నేను నీ ఇష్టం కూడా తీసుకో, లేకపోతే లేదు బాయ్.
ఏ లేదే కాకా, గట్ల అనకే.
ఏ లేదు, 5 లక్షలు, 5 లక్షలు నా బాండ్ పేపర్ తెచ్చి నీ ఆస్తి ఎంత ఉన్నది, నీకు నీ పట్ట కాగితాలు తీసుకొచ్చి నా చేతిలో.
లేదు. కాకా, ఆగు, ఆగు, యవ్వా, ఇంత అనకపోతే నా పెళ్ళం బీకేటట్టున్నది లోలి, ఇంటికైతే రానియేటట్టు లేదు ఇక. ఏ కాకా, ఆగే. ఇట్రా కాకా, ఇట్రా.
ఆ, చెప్పు.
ఇక ఎట్లా అయినా మంచిదే కాకా.
ఐదు కొత్తల మిత్తి ఇస్తున్నావా?
ఆ, ఇత్తా కాని కాకా.
ఆ జుట్టల వెంకటేశ్వర దగ్గరికి పోయి కాగితం రాపించుకొని ఆ 50 బత్తాలు ఉన్నాయి ఆడ. ఆ 50 బత్తాలకెళ్ళి ఒక ఐదు బత్తాలు నీకు ఇప్పిస్తా. మళ్ళీ 500కు ఒక బత్తా.
ఆ, 500 ఒకటి.
500కు ఒకటి నీ ఇష్టం. అయితే ఆ 500కు ఒక బత్త అయినా గాని ఒక పులి బాటలు తెచ్చుకుందాం. మంచిగా కోడిని కోద్దాం. ఆయనకు డిన్నర్ ఇచ్చి ఆయన సంతోష పెడితేనే ఇస్తాడు. లేకపోతే కయ్య కయ్య పోయి మనం ఒరినాం అనుకో, చాల్ దగ్గర నా దగ్గర బత్తాలే బిత్తాలే పీకురా అంటాడు.
అయితే 5 లక్షల ఏమో మిత్తి తీసుకోవాలి.
ఆవు.
5 రూపాయల చొప్పున, మళ్ళా 500 తోటి యూరియా బత్తాలు తీసుకోవాలి. మీకు ఇంకా దావత్ ఇయ్యాలి.
అవునయ్యా, అంకాయలమ్మంగా అన్నత్తవా అంటే నాకు మంగళవారం అంగరాదు అన్నదట. అంతే, నీకు తీటు ఉంది, గోకుడు పెడతాంది. గోకు అంటే అటుకనే గోకుతారా? పైసలు ఇస్తే గోకుతారు. నువ్వు రా, నేను ఇత్తా, ఐదు కొత్తల మిత్తి 5 లక్షలు ఇత్తా, నా ఐదు మందు బత్తాలు ఇత్తా. నీ ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదు.
అయితే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే చెప్పన్నా?
అగో,
ఇక పాపినోనికి అంటే ఏదో కొంత రాని అంటే ఉన్నదంతా మొత్తం ఈ యొక్క ఊపి ఊపి విడిచేటట్టున్నారు కదా.
మరి అంతే ఉండదు. ఇవాళ రేపు పబ్లిక్ ఎట్లుంది? దసరా వస్తుంది.
అంగినోనికి మంచిగా ఉంది.
ఓ, దసరా వస్తుంది. దసరా చీరలు వస్తాయి 5 లక్షలు అంటే.
5 లక్షలు అయితే అయితే అని ఆడి ఆడు జీవిత కాలంలో ఇక కోలుకోకుండా మాట్లాడుతున్నావు.
అంతే మరి, 5 పైసలు.
5 లక్షలు అంటే 5 రూపాయలు మిత్తి.
నీ ఇష్టం తీసుకో, లేకపోతే లేదు. అదైనా కానీ, అదైనా నీ ఇష్టం. మూడే మాటలు నాది అంతే.
ఓకే.
కాకా, ఎట్లయినా మంచిదే కొంత ఇయ్య 5 లక్షలు ఇప్పి, ఈ 5 లక్షలు ఇప్పిస్తే ఈ అవ్వ పేపర్ అయితే రాపించుకుంటా, భూమి అయితే లేదు, కిరాయికి అయితే బతుకుతున్నా.
ఓకే.
ఇక ఎట్లయినా మంచిదే, ఇక రాపించుకుంటా. ఇక ఎటైనా చేసా 5 లక్షలు అయితే తీసుకొని పీక్తా. ఇక పాలకు చేస్తున్నా, అడ్లు కోసుకో పీక్తా. ఇక ఇలాగే పిత్తలు వీకిచ్చు లేదు, కేసు లేదు. రామ్ రామ్ కాకా.
ఓకే, కాగితం తెచ్చినావా?
కాగితం తెచ్చినా. అయ్యా.
కాగితం తెచ్చినావు కానీ ఎంకన్నా ఎంకన్నా ఉండానే, ఎంకన్నతోనే పని అయింది. మరి ఎంకన్నకు ఫోన్ చేసి చెప్పన్నా?
చెప్పు చెప్పు.
చెప్తా, ఒక్క నిమిషం ఆగండి. హలో ఎంకన్నా.
హలో.
మరి 5 లక్షలు అడుగుతాడు కానీ.
ఎవలే?
మన పటేలు.
అదే కానీ నా దగ్గర మందు బత్తలు ఉన్నాయని మందికి అందరికి ఎందుకు చెప్తున్నావు? నా దగ్గర పైసలు ఇప్పుడు పైసలు 5 పైసల నుంచి వెళ్ళి 10 పైసల మిత్తి ఉంటుంది. నువ్వు వాళ్ళకిళ్ళకి ఎందుకు చెప్తున్నావు? అని భూమి
అరే 5 కొత్తల మిత్తి అంటే సరే పర్సెంట్ చూసుకుందాం నీకు ఎందుకు బాధనే.
అవునే కాదే, భూమి లేదు జాగలేదు, ఆయనకి ఎట్లా ఇస్తావు చెప్పు.
అరే 5 పైసలు మిత్తి ఇస్తాడు కానీ.
సరే కానీ మరి ఇచ్చేటోడేనా, మంచోడేనా?
ఏ క్యాండిడేట్ మంచోడే,
మరి నీ మాట విని నేను ఇత్తా.
మన ఊళ్ళోనే పని చేస్తాడు కానీ పాపం.
అదే మరి నువ్వే జవనతు ఉండాలి.
ఓకే ఓకే, నేను సంతకం పెడతా.
పిచ్చలు ఇస్తారు 5 లక్షలు ఇయ్య నీకేమి అది వెనక తిరిగి అని ఇక చేసి అయితే ఇక ఈ 5 లక్షలు అయితే నీకు వాళ్ళు ఇస్తారు పైసలు. కానీ వచ్చినారు ఏ నేను ఒక్కనే సంతకం పెడుతున్నా కదా.
ఓకే ఇట్లా
అయ్యో కాకా పేపరు
పేపర్ ఇస్తాన్నావు కానీ మరి పైసలు అడ్డు నాకు ఇస్తాన్నావు,
అట్లా వన్నాక ఇస్తానే పైసలు.
ఇస్తావా?
ఏ ఇస్తా, ఏ ఖచ్చితంగా ఇస్తానే కాకా, ఏ తప్పు లేదు.
ఖచ్చితంగా మరి తప్పద్దు. ఈ 5 లక్షలు కాదు మరి 10 లక్షలు నమ్ముతా.
ఏ 5 రూపాయలు మిత్తితో కాదు, 10 రూపాయలు మిత్తితోటి ఇస్తా.
అయిపో.
ఏ పొలం ఉన్నది ఇక మీకు నేను పీకి ఇస్తా, ఇక మీరు మూలే కట్టుకుంటారు. ఇక ఉండ ఈ దసరా అయితే ఒడ్డెక్కుతుంది. ఇక
మంచి టెన్షన్ లేకుండానైతే
టెన్షన్ లేకుండా అయితే పోతున్నా. ఇక దసరా ఒడ్డెక్కుతుంది. ఇక ఇక పోతున్నా.
బాయ్ బాయ్ బాయ్. మరి తప్పక బిడ్డు.
ఏ తప్పు లేదు, ఇక పోతున్నా, ఇక పోతున్నా, ఇక పోతున్నా.
రైట్,
పైసలు నీకేనా ఇంత కట్టబడి ఇప్పించిన పైసలు?
ఓకే ఓకే.
ఏ పోది ఇక రేపు ఎల్లుండి దసరా అయిపోయినాక కూర్చున్నాం, దసరాకి వెళ్ళి కూర్చున్నాం.
గదే మాట, గదే మాట మీద ఉండు.
నీకు ఇస్తా. ఇక అట్లా అమ్ముకొని ఏటో పత్తా లేకుండా వీక్తా. అట్లా పైసలు ముందు ముందే తీసుకొని పోతా.
అవి కానీ గుండె సత్యాన్ని ఉన్నాడా అని అక్క 6 నెలల నాయకునికి పైసలు ఇప్పించి 5 లక్షల రూపాయలు.
ఉన్నా ఇంకానా?
నమస్తే కాక.
ఉన్న బిడ్డ.
అవు కానీ కూర్చో, గది మర్చిపోయినావా?
ఏ ఏంటిది అది? ఏం ముచ్చటే?
అది నాయకునికి పైసలు ఇప్పించినావు 5 లక్షలు పటేలు.
ఓహో, 5 లక్షల సంగత. అవునే తీసుకున్నాడు. అయ్యా 6 నెలలు కడతా అన్నాడు, పంట పండినాక కడతా అన్నాడు. ముండకొడుకు మరి పత్త కనిపిస్తలేడు. కానీ
నీ అక్క ఎటో దెంక పీకిండట, కథ భార్య లేదు పిల్లలు లేరు, కథ ఎటో పీకిండు. నువ్వు నేను ఆల్రెడీ చెప్పిన
ఏ చేతిలో చేసే కాగితం పెట్టుకుంటే ఏమైనా జవనత్ వాడదానికి.
కాదు. ఇప్పుడు పైసలు నువ్వు ఇస్తావా, నువ్వు ఇప్పిస్తావా, ఏడికి పోయి పట్టుకొస్తావా నాకు తెలియదు.
ఇగో
నేనైతే భూమి లేదని చెప్పిన.
చెప్పినావు బరాబరే, చెప్పినావా? జమరత్ పెట్టిన వాళ్ళందరూ పైసలు ఇస్తారా?
అగో.
జమరత్ పెట్టినా నేను.
నిన్ను చూసి నిన్ను చూసి ఇచ్చినా కానీ చూసి ఇచ్చినా నేను.
మనిషి మంచోడని జమరత్ పెట్టినా. అవును, కానీ నేను జాడ తీస్తా. అయిన అయినా 6 నెలలు అయినా ఇంకొక నెలాగు మనిషి దొరకడా? దొరకపోతే ఇంటికి పోయి ఆ గొడ్లు ఉన్నాయా, తనకు భూమి ఉందా?
ముచ్చట.
ఆ? ఇస్తామే, నువ్వు ఇస్తావు, నేను ఇస్తా, ఓపిక లేదా? కొద్దిగా నన్న ఓపిక పడాలి.
అరే నాకు ఆయన తెలుసా అని నేను పైసలు ఇచ్చినా, నువ్వు తెలుసా అని
అరే మన ఊళ్ళో పని చేస్తాడు కదా, పాపం ఏడుస్తాడు, ఏం తినడానికి లేదా అని అంటే నేను పూసుకొని నిన్ను.
నీ అవ్వ ముచ్చట గుద్దల మూట. అప్పుడేమో కాళ్ళు పడతావు, ఇప్పుడేమో మళ్ళా కథం ఇచ్చి.
అవును బాయ్, జమనత్ ఉన్న వాళ్ళందరూ పైసలు ఇస్తారా?
ఆయనే పైసలు ఇప్పుడు ఆయనకు భూమి లేదని చెప్పిన.
లేదు మరి.
ఏ నీకెందుకు బిడ్డ, నాకు నా జిమ్మదారు ఆయన అన్నావు.
కానీ ఇయ్యకపోతే మరి నేను ఇస్తానన్నా. లేకపోతే నేను కడతా కానీ నా ఇజ్జత్ తీయకే కొద్దిగా.
కాదే, ఇప్పుడు నేను భూమి లేడు అని అన్నా. అన్నప్పుడు నువ్వు మరి ఆయనకు భూమి లేదు జాగా లేదని నువ్వు వెనక ముందు ఏవా? నీకు నమ్మకం మనిషి లేకపోతే.
ఇంకా నీ దండం పెడతా, నువ్వు కోపానికి రాకు. ఏదో బతిలాడిన వాళ్ళు ఇప్పించిండే, తన కట్టకపోతే నేను కడతాను.
ఆ?
నేను కడతా కానీ.
అదే మరి నీ మీద నమ్మకంతో ఇప్పటికి
నేను కడతా. ఇక తను ఎక్కడున్నాడు అయితే నేను కట్టనుకోలేదే. పొలం ఉన్నది, అడ్లు అమ్మినాక ఇస్తాడు పైసలు అని నమ్ముకున్న కొడుక, నమ్ముకుంటే అడ్లు అమ్ముకున్నాడు. ఏముందే గడ్డి మిగిలింది ఆడ. అడ్లు అమ్ముకున్నాడు అసలు లేదు. ఇక్కడ ముండ కొడుకు ఎక్కడ ఉండే ఏం కథను. ఇక నేను కడతా, తను కట్టకపోతే కానీ మీ దండ పెడతా, కొద్ది ఓపిక పట్టే.
చూసినావా, ఇసొంటోళ్ళని నమ్మకుండ్రి. ఆ? ఏదన్నా ఉంటే ఊళ్ళోళ్ళని కానీ ఏదన్నా వచ్చేది ఉంటే మంచోళ్ళకు అట్టిగా మోసపోకుర్రి.
మంచోళ్ళకి ఇచ్చుకోండి. మంచితనంగా మెదలండి.
కొంప ముంచకుర్రి.
మంచితనంగా మెదలండి.
నాయకుడు కథ.